హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి special one of the most famous Punjabi style nutritious breakfast recipe చేస్తున్నాము. వేడి వేడిగా తినాలే కానీ ఆహా స్వర్గం అంటే ఈ రెసిపీలోనే ఉంది అని అంటారు మీరు, అంత గొప్ప రుచిని ఇస్తుంది. ఇవి చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా బాగుంటాయండి. ఈ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ టేస్టీ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ఈ రెసిపీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు నానబెట్టుకున్న శనగలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి తరుగు, ఒక ఇంచ్ అల్లము, సన్నని కొత్తిమీర తరుగు, అరకప్పు పెరుగు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా ఇంగువ, త్రీ టేబుల్ స్పూన్స్ సుజీ రవ్వ, సన్నని ఆనియన్ తరుగు వేసి వీటన్నిటిని బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని వీటన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని పావు కప్పు వాటర్ వేసి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మిక్స్ చేసుకున్న బ్యాటర్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కాసేపటికి బ్యాటర్ ఇలా కేక్ లాగా పొంగి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇంకా మరోవైపుకు తిప్పుకొని ఎర్రగా అయ్యే విధంగా ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. చూడండి, ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్లోకి కుక్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలాగే మిగతా బ్యాటర్తో బ్రేక్ఫాస్ట్ని చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసామంటే అద్దరిపోతుంది టేస్ట్. ఈ కాంబినేషన్స్ ఏవి లేకపోయినా ప్లెయిన్గా తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మేమైతే ప్లెయిన్గానే సర్వ్ చేసాము. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లోకి కానీ, ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి స్నాక్స్ లాగా కానీ ఇలా చేసి పెట్టారంటే the best recipe అవుతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎవరికైనా సరే చాలా బాగా నచ్చుతుంది రెసిపీ. నచ్చిందా మరి? మరి మీరెప్పుడు ఈ టేస్టీ రెసిపీని ట్రై చేస్తున్నారు? ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.